హాయ్! హలో! నమస్తే. నేను మీ లక్ష్మి. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు నేను చేయబోయే రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. చేసుకుని ఎలా ఉందో కామెంట్‌లో తెలియజేసేయండి. అయితే కమ్మటి కూరండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. సూపర్‌గా ఉంటుంది. ముందుగా నేను ఇదిగోండి బెండకాయలు వేయించేసుకుని ఒక బౌల్‌లోకి తీసేసుకుంటున్నాను. ఈ బెండకాయలు ఏంటంటేనండి, మార్కెట్‌కెళ్ళి వారం రోజులు అయిపోయిందండి. మార్కెట్‌కెళ్ళి తీసుకొచ్చి వారం రోజులైంది. ఆ వారం రోజుల నుంచి అలా ఫ్రిడ్జ్‌లో పడి ఏడుస్తున్నాయి పాపం. దాన్ని చెయ్యట్లేదు నేను. సరే తీరా తీసి చేద్దామనుకునేటప్పటికి దాంట్లో సగానికి పైగా పాడైపోయినాయండి. అరకిలో తీసుకొస్తే అరకిలోలో చాలా వరకు పాడైనాయి. అవన్నీ తీసేసాను. బాగున్న మటుకు తీసుకుని శుభ్రంగా కడిగేసేసుకొని, ఇంకా ఎట్లాగో ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి దాన్ని ముక్కలు కట్ చేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అయితే అదొకటి సరిపోదు కదండీ! అందుకని కొంచెమే ఉంది కదా! దానికోసం అని చెప్పి ఈ క్యారెట్లు కూడా తెచ్చి చాలా రోజులైపోయిందండి. అందుకని ఇవాళ అన్నీ కంప్లీట్ చేసేద్దామని డిసైడ్ అయ్యాననమాట. ఫ్రిడ్జ్ ఖాళీ చేసేద్దామని <laughs> డిసైడ్ అయ్యాను. అందుకని ఈ క్యారెట్లు తరిగేసుకుంటున్నాను. క్యారెటు అలాగే దీంట్లో మనం క్యారెట్ కొబ్బరిలో ఏసుకుందామండి. దాంట్లో కూడా చక్కగా మంచి శనగలతో చేసుకుందామండి. శ్రావణ శుక్రవారం మొన్న మా చెల్లెలు వాళ్ళ ఇంటికెళ్ళామండి. పేరంటం అయిందనమాట. వరలక్ష్మి వ్రతం రెండో వారం చేసేసుకుంది. అందుకని శనగలుంటాయి కదండీ! మరి మనకి తాంబూలంలో ఇచ్చినప్పుడు శనగలిస్తారు కదా! వాయనం. ఆ శనగలు తీసుకొచ్చాను. ఆ శనగలు వేసి మనం దీంట్లో కమ్మగా కూర చేసుకుందామండి. కొబ్బరి కూడా తరిగేసుకొని పెట్టుకున్నాను. కొబ్బరి, ఒక 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని దీన్ని మిక్సీలో వేసుకొని ఇట్లా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే క్యారెట్లు శుభ్రంగా కడిగేసుకొని ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకున్నాను పక్కన ఇట్లాగా. ఇవన్నీ తీసేసుకుని సరే ఇక్కడ క్లీన్ చేసేసుకుంటే నీట్‌గా అయిపోతుంది. ఇదిగోండి ఆ పింక్ కలర్ బాక్స్ ఉంది కదా! దాంట్లోనేమో శనగలున్నాయన్నమాట. క్యారెట్ ముక్కలు కట్ చేసుకుని ఎలా ఉన్నాయని చూపిస్తున్నాను మీకు నేను. ఇదిగోండి మిక్సీలో వేసుకున్నది కొబ్బరి, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు. అయితే కరివేపాకు వేసుకోలేని వాళ్ళు మానేసేసేయండి. కానీ నాకు ఇష్టం కాబట్టి నేను వేసుకుంటాననమాట. మంచిది కదా హెల్త్‌కి, అందుకని వేసుకుంటాను. ఇదిగోండి శనగలు మొలకలైతే వచ్చేసాయి. ఆ శనగలు శుభ్రంగా కడిగేసేసుకొని నేను ఇలా బాక్స్‌లో పెట్టుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడేసుకోవచ్చు కదా అని. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకొని మూకుడు పెట్టేసుకుందామండి. కానీ కూరైతే చాలా రుచిగా ఉంటుందండి. కమ్మగా ఉంటుంది. ఈ క్యారెట్ అనేది కొద్దిగా స్వీట్ ఉంటుంది కదా! ఆ స్వీట్‌కి తగినట్టుగా మనం ఇవన్నీ శనగలవి వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందనమాట. ఎక్కువ స్వీట్ లేకుండా కొంచెం కారం ఎక్కువ వేసుకొని చేసుకుంటే బావుంటుంది. స్టవ్ వెలిగించేసుకొని దీంట్లో కొద్దిగా మనం ఇప్పుడు పోపది పెట్టుకోవాలి కదా! ఇవన్నీ కూడా నా చేతికి దగ్గరలో పెట్టుకుంటున్నాననమాట. ఇంకా పక్కనుంటే దూరంగా ఉంటుందని చెప్పి నాకు కుడి చేతి పక్కకి పెట్టేసుకుంటున్నాను. అన్నీ సర్దుకుంటున్నాను ఈ పక్కకి.
ప్యాన్ పెట్టేసుకుని దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. చూసారా, ఆయిల్ కొద్దిగా అంటే కొద్దిగా వేసాను. వీటిల్లో పెద్దగా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. నేను కొంచెమే వేసుకుని చేసుకుంటాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే మరి కాస్త వేసుకుని చేసుకోండి. దాంట్లోనే కొంచెం ఆవాలు వేసి ఆవాలు చిటపటలాడిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకుని వేయించుకోవాలండి. అలాగే కొద్దిగా అంటే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఒక 3 మిరపకాయలు నేను తొడిమలు తీయకుండానే వేసేసాను. గుండు మిరపకాయలు వస్తాయి కదండీ! అవి కొంచెం చూడడానికి బాగుంటాయి, చిన్న చిన్నగా ఉంటాయని చెప్పి అవి వేసుకున్నాననమాట. ఇలా వేసి వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత మనం కరివేపాకు, పచ్చిమిరపకాయలు మీ కారానికి తగినట్టుగా చూసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇందులో ఎండుమిరపకాయ తుంపుకొని వేసుకునే వాళ్ళు తుంపుకొని వేసుకోండి. మీ కారాన్ని చూసుకుని మీ ఎంత కారం తింటారో అంత చూసుకుని వేసుకోండి. ఎందుకంటే నేను కొబ్బరిలో కారం వేసాను, మిరపకాయలు వేసాను. అలాగే మన పోపులో కూడా పచ్చిమిరపకాయలు వేసాను. ఇట్లా చూసుకుని మనం ఒక కొబ్బరి మిక్సీలో వేసుకున్నది కదండీ! అది కూడా దీంట్లో పోపులో వేసుకుని ఒక్కసారి వేగనిద్దాము. ఆ పచ్చి అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఇట్లా ఒకసారి వేపేసుకోండి. వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలు దీంట్లో వేసేసుకుందాము. క్యారెట్ అయితే నేను పైన పొట్టు పీల్ చేసేసుకున్నానండి. పీల్ చేసుకుని ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. ఆ క్యారెట్ ముక్కలు వేసేసుకున్నాను. అలాగే మనం కడిగి పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, మొలకలు వచ్చిన శనగలు, అవి కూడా కొంచెం కావాల్సినవి దాంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కొంచెం రుచికి మంచిగా ఉండాలంటే కొంచెం నేను ఇంగువ అయితే వాడతానని మీకు తెలుసు కదా! ఇంగువ, కొద్దిగా ఉప్పు వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకోండి ఇలాగా. అదే శనగలు ఉడికించుకుని వేసుకోవాలనుకున్న వాళ్ళు ఫస్టు ఉడికించుకుని వేసుకోండి. కానీ నేను ఇంక ఇలాగే ఉడికించేసుకుందామని చెప్పి ఇట్లా వేసేసుకుంటున్నాననమాట. ఇదిగోండి నీళ్ళు పోసేసుకుంటే ఉడుకుతుంది. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఒకసారి మధ్యలో తీసుకు చూసుకోండి. ఒకవేళ నీళ్ళు తక్కువైతే కనుక మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకోండి. పోసుకుని అలా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు కాసేపు అయింది. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుతున్నాను చూడండి. కలిపిన తర్వాత నీళ్ళన్నీ ఎగిరిపోయాయి కదా! 5 నిమిషాలు కాదులెండి, ఒక 8 నిమిషాలు అవుతుంది. 8 మినిట్స్. అప్పటికి కొంచెం నీళ్ళన్నీ ఎగిరినాయి. ఇంకా ఇది కొద్దిగా ఇంకా ఉడకాలి. మీకు చూపిస్తున్నా చూడండి. క్యారెట్ అయితే బాగానే ఉడికింది. శనగలు కూడా ఇంకా కొద్దిగా ఉడకాలన్నమాట. ఇట్లా మధ్య మధ్యలో చూసుకుని కలుపుకుంటూ వేసుకోండి. ఈ టైంలోనే కొంచెం మీరు పొడి కారం వేసుకోండి. నేనైతే కొద్దిగా కారం అనేది వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. కొంచెం మీ కారానికి తగినట్టుగా చూసుకుని వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉన్నాయంటే కనుక ఎండు కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. కారం తక్కువ ఉంటే కనుక ఎండు కారం వేసుకోండి. అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు నేను ఇక్కడ ఈ గిన్నెలోని రసం పెట్టేసుకుందామని చెప్పి tomato dhaniyala rasam పెడదామని చెప్పి ఒక టమాటో ముక్కని టమాటోని ముక్కలు ముక్కలుగా కింద కట్ చేసుకుని ఈ గిన్నెలో వేసేసుకుంటున్నాను.
ఇవాళ చాలా సింపుల్‌గా, ఈజీగా చేసేసుకోవచ్చండి. రెసిపీస్ అలా ఉన్నాయన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా క్విక్‌గా కూడా అయిపోతాయి. కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఇలాగ తీసేసుకొని ఇందులో వేసేసుకోండి గిన్నెలో. అలాగే ఒక పచ్చిమిరపకాయ, ఈ పచ్చిమిరపకాయని ముక్కలు కింద తుంపకుండా ఈ ముచ్చికను అలాగే ఉంచుకుని, తొడిమని ఉంచుకుని చిన్న ఘాటు పెట్టుకుని వేసుకున్నాననమాట. 2 ముక్కలు చేస్తే ఎక్కువ కారం అంటేస్తుందని చెప్పి అట్లా వేసుకున్నాను. కొద్దిగా ధనియాలు, చారుగుండ ఉన్నవాళ్ళు ధనియాలు అవసరం లేదండి. చారుగుండ వేసేసుకోండి. ఇదిగోండి నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా మనం అదేంటి చింతపండు, అలాగే బెల్లం కంపల్సరీ బెల్లం వేస్తానండి. మీరు బెల్లం ఇష్టం లేని వాళ్ళు బెల్లం స్కిప్ చేసేయండి. పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకొని సరిపడా నీళ్ళు పోసేసుకోండి. నేనైతే ఈ చెంబుతోటి 2 చెంబులు నీళ్ళు పోసుకున్నాను. ఇది మనం అలా స్టవ్ మీద పెట్టేస్తే మరుగుతూ ఉంటుంది. బాగా మరగాలి. చారు మరిగిన తర్వాత మంచి వాసన అయితే సువాసన అయితే వచ్చేస్తుంది. దీంట్లో ఇంగువ అయితే వేయలేదు నేను ఇంకాను. ఇంగువ వేసుకుందాం. పోపు పెట్టిన తర్వాత పైన కూడా వేసాలండి కొద్దిగా. చూసారా మరుగుతూ, మరుగుతూ, మరుగుతూ ఉంది. అయితే ఈ కూర అయితే అయిపోయిందండి. ఉడికిపోయింది. ఒకసారి అట్లాగా అడుగున పట్టిందని అంటే గనక మూత పెట్టేస్తే అడుగు పట్టింది కూడా వచ్చేస్తుంది. మూత పెట్టేసి 5 నిమిషాలు వదిలేసారంటే అడుగు పట్టింది కూడా వచ్చేస్తుంది చక్కగాను. అయిపోయింది కూర కాబట్టి నేను తీసేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్‌లోకి తీసేసుకుంటున్నాను. కానీ కూర అయితే మీరు నమ్మరండి, చాలా చాలా బావుంటుంది. ఈ శనగలు వచ్చినప్పుడు శ్రావణ మంగళవారాలకి, శ్రావణ శుక్రవారాలకి మన ఇంట్లోని శనగలు అవి నానపోసుకుంటూ ఉంటాం కదండీ. శనగలు పేరెంటానప్పుడు కూడా శనగలు ఇస్తూ ఉంటారు కదా! అలాంటప్పుడు వేస్ట్ చేయకుండా శనగలు పాటోలీ చేసుకోవచ్చు. శనగలు వంకాయ కూర చేసుకోవచ్చు. అలాగే శనగలు ఉల్లికారం పెట్టి కూర చేసుకోవచ్చు. అంటే పర్వదినాలప్పుడు కాకుండా ఉత్త రోజుల్లో ఉల్లిపాయలు తినేటప్పుడు ఉల్లిపాయలు వేసుకొని ఉల్లికారం పెట్టుకుని చేసుకోవచ్చు. ఆహ్, ఆహ్, చెనా మసాలా చేసుకోవచ్చు. అసలు ఎన్ని రకాలో చేసుకోవచ్చండి. చాలా బోలెడు రకాలు చేసుకోవచ్చనమాట. నేనైతే దీంట్లో క్యారెట్‌లో వేసేసుకున్నాను. మన చిక్కుడుకాయ శనగలు కూడా చేసుకోవచ్చు. రకరకాలుగా చేసుకోవచ్చండి. ఒక రకమేంటి బోలెడు రకాలు చేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకున్నా బావుంటాయి. శనగలు మామూలుగా ఉత్తిగా పోపులో వేసేసుకొని అన్నంలో కలుపుకు తిన్నా బావుంటుందండి. పెరుగన్నంలో తింటే ఎంత బావుంటుందో! చాలా చాలా బావుంటుందనమాట. మాకైతే అది చాలా అలా ఇష్టము. పెరుగన్నంలో శనగలు అద్దుకు తినడం ఇష్టమనమాట. చారైతే మరిగిపోయింది కదండీ! దాంట్లో నేనిప్పుడు పోపు వేసేసుకుంటున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర ఒకే డబ్బాలో కలిపి పెట్టుకుంటాను పోపు. అది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. పోపులో ఖచ్చితంగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే బావుంటుంది. ఇదిగోండి ఇంగువ వేసుకున్నాను ఇప్పుడు. చూసారా? పోపంతా వేగిన తర్వాత పైన ఇంగువ వేసి, అప్పుడు ఈ మరిగే మరిగే చారుని ఇలా పోసేస్తే అలా సౌండొస్తుందనమాట. ఆ సౌండొచ్చినప్పుడు అది బావుంటుందనమాట. ఆ టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. అలాంటి సౌండొస్తే గనక వేడి వేడి చారుని అలా పోపు దాంట్లో ఏస్తే ఆ చుయ్ అని సౌండ్ వస్తది చూసారు? అప్పుడే సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే కొత్తిమీర కొంచెం వేసాను ముందేను. మళ్ళీ తర్వాత ఇంకో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. అయితే ఈ చారైతే చక్కగా మరిగిపోతుంది చూసారా? మన రసం ధనియాలు, tomato rasam అనమాట. మరిగిపోయింది. తీసేసి మనం పక్కన పెట్టేసుకుందాము. ఇంతేనండి, మనం చేసిన వంటలన్నీ రెడీ అయిపోయి. మన బెండకాయ చూసారా? ఎన్ని అరకిలో బెండకాయలకి ఆ కొంచెమే వచ్చినాయి. <chuckles> అరకిలో బెండకాయ fry అయిపోయింది. అలాగే క్యారెట్ శనగల కూర అయిపోయింది. tomato dhaniyala rasam అయిపోయింది. ఇంతేనండి, ఈరోజు రెసిపీస్ అయిపోయినాయి. మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. హైప్ కూడా చేయండి. ఉంటానండి. Bye bye.